జై శివాజీ! శివాజీ మహారాజ్!
జై భవానీ! హర హర మహాదేవ్! జై శివాజీ! జై భవానీ! छत्रपति शिवाजी महाराज की जय! छत्रपति शिवाजी महाराज की जय! जय शिवाजी! जय भवानी! जय शिवाजी! जय भवानी! जगदंबा माता की जय! जगदंबा माता की जय! जय शिवाजी! जय भवानी! जय शिवाजी!
अथ शिवाजी महाराज विग्रह प्रतिष्ठापना पूजन च करिष्ये, भूदेवता पूजन च करिष्ये। सीतारामचंद्र भगवान की जय। पार्वती परमेश्वर भगवान की जय। ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణో బ్రహ్మణస్పద ఆన శృణ్వంతు విశాదనం గౌరీమి ఆసల్యా తక్ష ద్విపది ద్విపది చతుష్పది అష్టాపది నవాపది బభూవ గణపతి దేవత నమః. గౌరీ దేవత అక్షంతలు.
అక్షంతలు.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణో బ్రహ్మణస్పద ఆన శృణ్వంతు విశాదనం గౌరీమి ఆయసల్యా తక్ష ద్విపది ద్విపది చతుష్పది అష్టాపది నవాపది బహుశ గణపతి దేవత నమః. గౌరీ దేవత నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
జై శివాజీ! జై శివాజీ! జై భవానీ! జై శివాజీ! ఈరోజు షాపూర్ గ్రామంలో శివాజీ సేన యూత్ ఆధ్వర్యంలో శ్రీ ఛత్రపతి శివాజీ విగ్రహం ప్రతిష్టాపన కొరకు శ్రీ మంగిరాములు గారు ముఖ్య అతిథిగా హాజరవ్వడం జరిగింది. అందులో భాగంగా యూత్ పిల్లలందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ విగ్రహ ప్రతిష్టాపన కొరకు విజయవంతం చేయడం జరిగింది. కావున ఇట్టి ఈ సంకల్పాన్ని ఎంతో విజయవంతంగా ముందుకు తీసుకెళ్తామని షాపూర్ యువకులందరూ ఎంతో ఉత్సాహంతో కోరుకుంటున్నాము. జై భవానీ! జై శివాజీ! జై భవానీ!